అనశ్వర కుమార్ జననం పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఒకటి, తమిళ చిత్ర పరిశ్రమకు చెందిన భారతీయ నటి. రొమాంటిక్ కామెడీ ఈగో రెండు వేల పదమూడు మొదట విడుదలైనప్పటికీ, ఆమె అరివాళగన్ స్పోర్ట్స్ థ్రిల్లర్ వల్లినం రెండు వేల పద్నాలుగు తో తన కెరీర్ను ప్రారంభించింది. ఆమె బ్లాక్ కామెడీ చిత్రం యామిరుక్క భయమేలో మోహిని పాత్రను పోషించి ప్రసిద్ధి చెందింది. పైగా ఇది వాణిజ్యపరంగా విజయవంతమైంది. ప్రారంభ జీవితం. అనశ్వర కుమార్ తమిళనాడులోని చెన్నైలో మలయాళీ తల్లిదండ్రులకు జన్మించింది. ఆమె పాఠశాల విద్యను జవహర్ విద్యాలయం నుండి A V Meiyappan matriculation higher secondary పాఠశాలలో పూర్తి చేసింది. ఆ తర్వాత చెన్నైలోని ఉమెన్స్ క్రిస్టియన్ కాలేజీ నుంచి కార్పొరేట్ ఎకనామిక్స్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. కెరీర్. అరివాజఘన్ స్పోర్ట్స్ థ్రిల్లర్ వల్లినం రెండు వేల పద్నాలుగు చిత్రంలో సహాయ పాత్రతో అనశ్వర కుమార్ తన కెరీర్ ప్రారంభించింది. చెన్నై సూపర్ కింగ్స్ అభిమానుల వీడియో షూట్లో కనిపించిన తర్వాత ఆమె హాజరైన ఆడిషన్లో నలభై మంది అమ్మాయిల నుండి ఆమె ఎంపికైంది. రొమాంటిక్ కామెడీ ఈగో రెండు వేల పదమూడు చిత్రం ద్వారా ఆమె మొదటిసారిగా ప్రధాన పాత్రలో వెండితెరకు పరిచయం అయింది. ఇది ఎస్ శక్తివేల్ దర్శకత్వం వహించగా, ఈ చిత్రంలో వేలు, అనశ్వర కుమార్ ప్రధాన పాత్రలు పోషించారు. ఈ సినిమా టైటిల్ ఈశ్వరన్, గోమతి పాత్రల ఆధారంగా రూపొందించబడింది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద యావరేజ్ గ్రాసర్గా నిలిచింది. అయితే అది తక్కువ ప్రొఫైల్లో విడుదలైంది. బ్లాక్ కామెడీ చిత్రం యామిరుక్క భయమే రెండు వేల పద్నాలుగు లో మోహిని పాత్రను పోషించడం ద్వారా ఆమె తన కెరీర్లో పురోగతి సాధించింది. ఇది తమిళ చిత్ర పరిశ్రమలో హర్రర్ కామెడీ, డార్క్ కామెడీ ట్రెండ్గా మారినంత గొప్ప వాణిజ్య విజయాన్ని సాధించింది. అనశ్వరా కుమార్ మోహిని పాత్ర కోసం ఆడిషన్ చేయాల్సి వచ్చింది. అక్కడ హాంటెడ్ పాత్రను చిత్రీకరించడంలో ఆమె సామర్థ్యాలు, సృజనాత్మక ఇన్పుట్లు ఆమెను నటించమని చిత్ర దర్శకుడు డీకేని ఒప్పించాయి. నిర్మాణ సమయంలో దెయ్యం అవతారంలో ఆమెను మేకప్ చేయడానికి చేయడానికి దాదాపుగా నాలుగు గంటల సమయం పట్టేది. అయితే ఆమె దెయ్యాల భావాలను గ్రహించడానికి హాంటెడ్ రూంలో ఒంటరిగా నిలబడి పాత్రలోకి వచ్చినట్లు వెల్లడించింది. యామిరుక్క భయమే మేకప్ ఆర్టిస్ట్ లలిత రాజ్ అనశ్వరను మెచ్చుకున్నాడు. అనశ్వరకు భారీ మేకప్ వేయవలసి వచ్చింది. ప్రతిరోజూ పూర్తి చేయడానికి నాలుగు గంటలకు పైగా సమయం పట్టింది. ఆమె అంకితభావాన్ని అభినందించాలి. గంటల తరబడి ఆ లుక్తో బయట కూర్చున్న ఆమె సన్నివేశాల చిత్రీకరణలోనూ చాలా కూల్గా ఉంది అని చిత్రయూనిట్ ఆమెను మెచ్చుకున్నారు. దానికి తోడు ఈ సినిమాలోని అందరు నటీనటులు సానుకూల సమీక్షలను అందుకున్నారు. ఆ తర్వాత ఆమె యామిరుక్క భయమే కన్నడ రీమేక్ నమో భూతాత్మ రెండు వేల పద్నాలుగు లో తన పాత్రను తిరిగి పోషించింది. అది కూడా వాణిజ్యపరంగా విజయవంతమైంది. అనశ్వర జనవరి రెండు వేల పదహారులో జయదేవ్ దర్శకత్వంలో కళయ్యరసన్ సరసన పట్టినపాక్కం అనే కొత్త చిత్రం షూటింగ్ ప్రారంభించింది. దక్కన్ క్రానికల్ చెన్నైకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన పాత్ర గురించి అనశ్వర చెబుతూ, నేను మధ్యతరగతి నేపథ్యం నుండి వచ్చిన మిత్ర అనే కళాశాల విద్యార్థిని పాత్రను పోషిస్తున్నాను.
ఆమె కలైయరసన్ పోషించిన వెట్రి పాత్రని ప్రేమిస్తుంది, అతనిపై శ్రద్ధ వహిస్తుంది, అతనిని చాలా రక్షిస్తుంది. ఆమె వెట్రిని జీవితంలో మరింత బాధ్యతగా నడిపిస్తుంది. అంది.
కొత్తదనం, ప్రతిభావంతులైన అందాల అన్వేషణలో నిరంతరం వేట కొనసాగే తెలుగు సినిమారంగంను సైతం ఆమె ఆకర్షించింది. చెన్నైకి చెందిన టీన్ స్టార్లెట్ అనశ్వర కొన్ని తమిళ చిత్రాలతో పాటు ఒక కన్నడ చిత్రం చేసింది.
అన్ని చిత్రాలు ఆమెకు మంచి పేరు తెచ్చిపెట్టినవే. ఫిల్మోగ్రఫీ. సంవత్సరం సినిమా పాత్ర నోట్స్. రెండు వేల పదమూడు ఈగో గోమతి, రెండు వేల పద్నాలుగు వల్లిన మను, యామిరుక్క భయమే మోహిని, నమో భూతాత్మ మోహిని కన్నడ సినిమా, రెండు వేల పద్దెనిమిది పట్టిన పాక్కం మిత్ర.